Taj Mahal, Eiffel Tower, Burj Khalifa మరియు స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ యుగ యుగాలుగా రాజులు మరియు సంస్కృతులు చారిత్రక సంఘటనలను గుర్తించడానికి లేదా చరిత్ర కలిగిన ప్రముఖ వ్యక్తులను గౌరవించడానికి ఎత్తైన కట్టడాలు, భవనాలు, సౌధాలు, స్మారక చిహ్నాలు మరియు విగ్రహాలను ఏర్పాటు చేశారు. ఇప్పటి వరకు కనిన కళల్లోనే అత్యంత ప్రసిద్ధమైన కళల్లో కనిపించిన అటువంటి బ్రహ్మాండమైన ఒక విగ్రహాన్ని నేను పరిశీలించి వివరించబోతుండగా మీరు నాతో కూడా పాల్గొనండి. నేను పాస్టర్ జెసిన్ ఇజ్రాయెల్, అమేజింగ్ ఫ్యాక్ట్స్ ఇండియా వాక్య పరిచర్యకు గెస్ట్ స్పీకర్ని. డిసెంబర్ ఒకటో తేదీ నుండి ప్రారంభమయ్యే అద్భుతమైన నూతన ప్రసంగాలు విని దీవించబడటానికి మీరు నాతో పాల్గొనాలని నేను ఆశిస్తున్నాను. దానియేలు మరియు ప్రకటన గ్రంథ మర్మాలను మరియు ప్రవచనాలను లోతుగా మనం అధ్యయనం చేయబోతున్నాము.